హాయ్, హలో, నమస్తే, వనకం, సస్త్రికల్, ఆదాబర్షే. నవ్వడం మీ వంతు, నవ్వించడం మా వంతు అంటూ మీ ముందుకు వచ్చేస్తున్నారు మిమ్మల్ని కడుపు నవ్వించడానికి క్యూట్ కపుల్ రాణి విజయ్. ఆగండి ఆగండి, comedy చేయడం మానేసి యాంకరింగ్ చేస్తున్నాడు ఏంటి అనుకుంటున్నారా? ఏం చేయమంటారండి మరి. మన ఛానల్లో నా స్కిట్కి యాంకరింగ్ చేయమని అనసూయ గారిని అడుగుదామని వెళ్తే ఆవిడేమో ఆడి కారులో వెళ్ళిపోయింది, రష్మి ఏమో రీల్స్లో బిజీ, రవి గారిని అడిగితే రానన్నాడు, ప్రదీప్ని అడిగితే పో అన్నాడు. ఆఖరికి మా తాతగారికి బంధువని సుమక్కని అడిగేదానికి వెళ్తే కనీసం నీ వీడియోకి వెయ్యి లైక్లైనా ఉంటే అప్పుడు ఆలోచిస్తానన్నది. ఇంకేం చేయని చెప్పండి, గుడి ముందు కొబ్బరికాయ కొట్టాలి, ఇంటి ముందు గుమ్మడికాయ కట్టాలి, నా స్కిట్కి నేనే డప్పు కొట్టుకోవాలి. ఇకేమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? బేసిక్గా నన్ను అందరూ బయట పులి అని పిలుస్తారు. అందులో పెద్ద విచిత్రం ఏముంది అనుకుంటున్నారు కదా. జనరల్గా పెళ్ళికైన అబ్బాయిని పులి అని పిలుస్తారు, కానీ పెళ్ళైన నన్ను కూడా పులి అని పిలుస్తున్నారంటే చాలా గ్రేట్ కదా. అయినా మీకు విషయం చెప్తా, గీతలు చేతిలో ఉండాలి, చెప్పులు ఇంటి బయట ఉండాలి, పెళ్ళం మన చెప్పు చేతుల్లో ఉండాలి. అలా మన పెళ్ళం మన చెప్పు చేతుల్లో ఉన్నప్పుడు వాడు ఇంట్లోనే కాదు ఈదిలో కూడా పుల్లా తిరుగుతాడు. నేను చెప్తుంటే నమ్మట్లేదు కదా, ఇదంతా బిల్డప్ అనుకుంటున్నారు కదా. మా ఆవిడ నేను ఎలా చెప్పు చేతుల్లో పెట్టానో చూద్దరుగానే పదండి. ఏమేయ్, ఒక కాఫీ తీసుకురా.
కాఫీ ఇదిగోండి.
ఏంటే చేతులు వణుకుతున్నాయి?
మీరంటే భయమండి, మీ మాట అంటే భయమండి.
గుడ్, ఇలాగే మెయింటైన్ చేయి. కాఫీ ఎక్కడ ఉండాలి?
కప్పులో ఉండాలి, సాసర్లో ఉండాలి, మీ అదుపులో ఉండాలండి.
కప్పు ఎక్కడ ఉండాలి? నువ్వెక్కడుండాలి? వెరీ గుడ్, ఇలాగే ఉండాలి. పో.
ఏవండి, ఇవాళ మన పెళ్లి రోజండి, మీకు గుర్తుందో లేదో అని గుర్తు చేస్తున్నానండి.
మర్చిపోవడానికి అదేమన్నా పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చే పుష్కరాలా? ఉగాదిలా ప్రతి సంవత్సరం వస్తానే ఉంటుందిగా. ఉరి శిక్ష పడ్డ ఖైదీకి కూడా పలానా రోజున పలానా టైంకి ఉరి తీస్తామని చెప్తారు. అదేంటో పెళ్ళైన మగాడు మెడలో ముడతాడేసుకుంటాడు కానీ ఏ రోజో ఏ టైమో తెలిసావదు.
ఏవండి, మా నాన్నగారు ఫోన్ చేశారండి.
ఏమన్నాడు?
అల్లుడు గారు బాగున్నారా అని అడిగారండి.
అడిగాడా? మీ నాన్న ఇంకా పుండు మీద ఉప్పు చల్లడం మానలేదనుకుంటా. అదేంటో మీ నాన్న అల్లుడు గారు బాగున్నారా అని అడిగినప్పుడల్లా బాగా దూల తీరిందా అన్నట్టే ఉంటుంది. నిన్ను వాళ్ళు వదిలించుకుని సంతోషమనే మూడు అక్షరాలు వాళ్ళ ఇంటికి తెచ్చుకున్నారు. నేను నిన్ను తగిలించుకుని ఆనందమనే మూడు అక్షరాలు నా ఇంటి నుండి దూరం చేసుకున్నాను. అయినా ఆఫీస్కి వెళ్ళడానికి దూరం అవుతుంది, కారు కొనమన్నాను కదా, మీ నాన్న ఏమన్నాడు?
కారెందుకు, రైలే కొంటాను, ఇంటికిని ఆఫీసుకిని అల్లుడు గారిని రైలు పట్టాలు రెడీ చేసుకోమను అని అన్నారండి.
అంగడిలో అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని అని పండగ పిలిచి ఒక పూట ముద్దట్లేడు కానీ రైలు కొంటాడంట రైలు. అయినా నువ్వేంటి నా ముందు నిలబడి కౌంటర్లు ఇస్తున్నావు? బల్బుకి ఫిలమెంట్ ఉండాలి, ఆర్జీవీ సినిమాలు వైలెంట్ ఉండాలి, నువ్వు
సైలెంట్గా ఉండాలండి.
పో లోపలికి పో.
అలా చెత్తకుండీ దగ్గర వాసన చూసే ఊరకొక్కలా అలా తిరుగుతున్నావేంటే?
రిమోట్ అండి, రిమోట్ కనబడట్లేదు.
నా దగ్గరుంటే నీకెలా కనబడుతుంది?
మీ దగ్గర ఉందండి. టైం అయిందండి, అనురాగాల సీరియల్ వస్తుంది, కాస్త పెట్టండి.
ఏంటి ఆ అనురాగాల సీరియల్లా? ఎప్పుడో రెండు వేల ఇరవైలో రాగం మొదలెట్టాడు. ఆ రాగం బాగా పెద్దదనుకుంటా, ఇంకా సాగదీస్తానే ఉన్నాడు.
సీరియల్స్ అంటే అలాగే సాగుతాయండి, కాస్త రిమోట్ ఇవ్వండి.
నీలాంటిదాన్నే మీ వ్యాపారం ఎలా సాగుతుందమ్మా అంటే బాగా సాగుతుందండి, మాది తుమ్మజిగిరి వ్యాపారం అన్నదంట. నీ మొహం మండ అవతలబా. రిమోట్ ఇవ్వాలంటారు రిమోట్. వన్స్ మీరు అడిగింది ఇవ్వడం మొదలు పెడితే అడుగుతానే ఉంటారు, ఆపరు. తలలో పేనుకు పెత్తనమిస్తే తలంతా గొరుకుతుంది, ఇంట్లో పెళ్ళానికి పెత్తనమిస్తే తల ఎక్కి కూర్చుంటుంది. అందుకే పెళ్ళం కుక్కిన పెయిన్లో పడి ఉండాలి కానీ కుట్టే పెయిన్లో ఉండకూడదు.
ఏమండి, రసం చేయమంటారా సాంబార్ చేయమంటారా?
ముందు నువ్వు చెయ్యి, అది రసమో సాంబారో నేను చెప్తా.
అదేంటి, నాకు వంట చేయడం రాదా?
నువ్వు వంట చేస్తే శనగపిండికి చపాతీ పిండికి తేడా తెలియంది పూరీలు దేవినట్టే ఉంటుంది.
యూట్యూబ్లో చూసైనా బాగా చేస్తానండి.
నీలాంటిదే యూట్యూబ్లో వీడియో చూసి దోశ కోసం నానబెట్టిన బియ్యం కావాలంటే పుట్టింటికెళ్ళి మా నాన్న అడిగి తెచ్చుకుంటానన్నదంట. ఇప్పుడు నువ్వేమీ వండనవసరం లేదు కానీ ఆన్లైన్లో ఆర్డర్ పెడతా, పీకల దాకా మిక్కు. చూసారా, ఇది ఇంట్లో మన లెవెలు. ఇప్పటికైనా ఒప్పుకుంటారా నేను పులని?
ఏదో తేడాగా ఉందేంటి?
ఏమోయ్, చల్లగా ఒక గ్లాసు నీళ్లు తీసుకురా. వినపడలేదా? ఏమేయ్, చల్లగా గ్లాసు నీళ్ళు తీసుకురా. నీళ్ళే.
ఏంటి?
నీళ్ళు.
ఏంటి?
నీళ్ళే.
ఇవాళ మన పెళ్లి రోజు కదా, పది నిమిషాలు యాక్ట్ చేయమంటే చేసా, పది నిమిషాలు అయిపోయింది. షింక్ నిండా అంట్లున్నాయి, వంట చేయాలి, పదండి. హలో
హలో, మా పులి ఉన్నాడండి?
మీ పులి అంట్లు తోముతున్నాడు, వంట చేయగానే ఫోన్ చేయమని చెప్తానే.
మరే అంట్లన్నీ తోమేశాను.
Okay good. Curry point సెంటర్లో ఉండాలి, బండిలో పెట్రోల్ ఉండాలి. నువ్వు?
నీ కంట్రోల్లో ఉండాలి.